So దీనివల్ల ఏమవుతుంది అని అంటే దీంట్లో ఒక 10 లీటర్స్ వాటర్ మనం చెట్టుకి పోసి చెట్టుకి పెట్టేస్తే ఒక్కసారి నెలకి కేవలం 2 సార్లు వాటర్ పోసుకున్నట్టయితే చెట్టుకి రోజు డ్రిప్ వాటర్ ఎలా అయితే వెళ్తుందో అలానే ఇది పనిచేస్తుంది అనమాట ఈ ప్లాంట్ బాక్స్. సో దీంట్లోనే ఒక 10 లీటర్స్ వాటర్ మనం పోసి చెట్టుకి ఇలా పెట్టేస్తాం, అమర్చేస్తాం చెట్టుకి. మామూలుగా చెట్టు ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేస్తాం. ఓ 50% లోపల గ్రౌండ్ లోపల పెడతాము, 50% పైన ఉంటుంది. సో దీంట్లో వాటర్ పోసి పెట్టేస్తాం. ఇలా ఉంటుంది బాక్స్. ఇలా మూత పెట్టేసినప్పుడు ఇక్కడ విక్ ఇచ్చినాం లోపల. ఈ విక్ నుంచి వాటర్ని పీల్చుకొని వాటర్ని కిందకి ఇలా డ్రిప్ చేస్తూ ఉంటుంది. Same like drip irrigation, drip ఎలా పనిచేస్తుంది అలానే. సో దీంట్లో ఎప్పుడన్నా మళ్ళీ ఇట్లా చెట్టుకి పెట్టినప్పుడు అమర్చినప్పుడు ఎప్పుడన్నా వాన పడ్డది అని అంటే మళ్ళీ వాటర్ దీంట్లో నుంచి వెళ్ళిపోయి, మళ్ళీ వాటర్ దీంట్లో నుంచి వెళ్ళిపోయి ఇక్కడ హోల్స్ ఇచ్చినాం మేము. ఈ హోల్స్లో నుంచి వాటర్ వెళ్ళిపోయి ఇది మళ్ళీ ఫిల్ అయిపోయింది. సో ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఫిల్ చేసుకుంటే సరిపోద్ది. ఇది అంటే మంత్లో 2 టైమ్స్ వాటర్ పోసుకుంటే మీరు రెగ్యులర్గా ఇచ్చినట్టే అవుద్ది, రెగ్యులర్గా వాటర్ ఇచ్చినట్టుగా అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొంచెం ల్యాండ్ ఉంది, అక్కడికి మనం రెగ్యులర్గా వెళ్ళి వాటర్ వేయలేం కాబట్టి, కానీ మనకు అక్కడ పచ్చగా ఉండాలనిపిస్తుంది కాబట్టి అక్కడ మనం ఇలాంటి సెల్ఫ్ ఇరిగేషన్ ప్రోడక్ట్స్ అమర్చుకుంటే మన చెట్లు కూడా పెరుగుతాయి, మన పర్పస్ ఫిల్ అవుతుంది, చెట్లు కూడా పెరుగుతాయి, నీళ్ళు కూడా. బేసిక్గా ఈ ప్లాంట్ బాక్స్ చేసినందుకు మేము ఎందుకు చేసినామంటే నీళ్ళు కూడా సేవ్ కావాలి, ఎందుకంటే water is very valuable than your money. So వాటర్ని కూడా కరెక్ట్ వేలో ఇది చెట్టుకి ఇస్తూ ఉంటుంది అనమాట. బేసిక్గా ఒక డ్రిప్ ఏం చేస్తుంది అంటే ఒక 10 లీటర్స్ ఆఫ్ వాటర్ ఒక 1 hour 2 అవర్స్లో ఇచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ వాటర్ అంతా ఈదర్ ఎవాపరేట్ అన్న అవుతుంది, ఆవిరన్న అవుతుంది, లేదా మనకి ఆ వాటర్ అనేది కిందకి ఇనికిపోతాయి. సో చెట్టు ఎంత గ్రహించాలో అంతే గ్రహించేస్తుంది. సో అది అలా కావద్దు అని మేము ఈ డ్రిప్ లాంటిది పెడుతున్నాం అనమాట. ఇప్పుడు ఒక 10 లీటర్స్ ఇస్తే వాటర్ మెల్లగా అదే రూట్ సిస్టమ్స్కి ఇస్తూ ఉంటుంది అనమాట, డైరెక్ట్గా కింద ఉంటుంది కాబట్టి. ఈ టెర్రస్ gardening ఉంటుంది కాబట్టి దాని మీద కూడా పాట్ ఉంటుంది కదా. ఇప్పుడు మామూలుగా ఆ పాట్ మీద మనం మామూలుగా ఇలా పెట్టేసి విక్ని ఇట్లా కొంచెం సాయిల్కి పెట్టేస్తే సరిపోద్ది. ఈ పాట్ చిన్న సైజ్ అయినా పర్లేదు, ఇది బయటకు వచ్చేస్తుంది. ఆ వాల్ మీద ఇలా కూర్చుంటుంది అనమాట. ఆ వాల్ మీద ఇలా కూర్చుంటుంది. కాండం పెద్దగా ఉన్నా మనం పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాండం ఇంత సైజు ఉన్నా ప్లాంట్ బాక్స్ ఇక్కడ ఉంటుంది అనమాట. మామూలుగా ఇప్పుడు ఇంత కాండం ఉన్నా మీరు మామూలుగా ఇక్కడ అమర్చేసేయండి ఇట్లా. ఇంకోటి కూడా అమర్చాలి అంటే ఇక్కడ పెట్టేసుకోండి. సో మనం మామూలుగా ఎప్పుడు డ్రిప్ ఇచ్చినా కానీ కాండం దగ్గర ఇవ్వకుండా మామూలుగా అక్కడ కూడా ఇస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చెట్టు ఉంటే ఇది ఎక్కడ పెట్టినా నీళ్ళు కిందకెళ్ళి పర్కులేట్ అయిపోతాయి, అంటే అక్కడ అంతా స్ప్రెడ్ అయిపోతాయి కాబట్టి మనకి ఆ వాటర్ వెళ్తుందా లేదా అనే అభిప్రాయాలు లేకుండా దీనికి వాటర్ అట్లా కిందికి వెళ్తూ ఉంటుంది అనమాట.